ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
అమెరికాలోని న్యూజెర్సీ రాష్ట్రంలో కార్చిచ్చు బీభత్సం సృష్టిస్తోంది. పైన్ బారెన్స్లో దావాగ్ని ధాటికి నలభై ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలోని అటవీ ప్రాంతం కాలిబూడిదైంది. బలమైన గాలుల కారణంగా మంటలు వేగంగా వ్యాప్తిస్తున్నాయి. కార్చిచ్చును అదుపులోకి తెచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా యత్నిస్తున్నారు. న్యూజెర్సీలోని పైన్ బారెన్స్లో ఇటీవల చెలరేగిన కార్చిచ్చు అంతకంతకు విస్తరిస్తోంది. భారీ ఎత్తున పొగలు వెలువడుతున్నాయి. దావాగ్నిని అదుపులోకి తీసుకొచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా యత్నిస్తున్నారు. చిన్న తరహా విమానాలతో మంటలార్పుతున్నారు. బలమైన గాలుల కారణంగా మంటలు వేగంగా వ్యాప్తిస్తున్నాయి. దీంతో దావాగ్నిని అదుపు చేయడం ఫైర్ సిబ్బందికి సవాలుగా మారింది. కార్చిచ్చు నేపథ్యంలో సమీపంలోని లేసీ ఓషన్ టౌన్షిప్నకు చెందిన ఐదు వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సమీపంలోని జనావాసాలకు మంటలు వ్యాపించడంతో పలు ఇళ్లు, వాహనాలు కాలిబూడిదయ్యాయి. దావానలం కారణంగా ఎవరూ గాయపడలేదని అధికారులు స్పష్టం చేశారు. ఈ వారాంతంలో వర్షం పడే అవకాశం ఉందని పేర్కొన్న అధికారులు మంటలు అదుపులోకి వస్తాయని భావిస్తున్నారు. న్యూజెర్సీలో గత ఇరవై ఏళ్లలో సంభవించిన కార్చిచ్చుల్లో ఇది రెండో అతిపెద్దదని అధికారులు తెలిపారు. రెండు వేల ఏడులో సంభవించిన కార్చిచ్చు అతిపెద్దదని, ఆ సమయంలో అరవై ఏడు చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతం కాలిబూడిదైనట్లు వివరించారు. పైన్ బారెన్స్లో కార్చిచ్చులు సాధారణంగా సంభవిస్తాయని తెలిపారు.